ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో తూర్పుగోదావరి జిల్లా టీడీపీ నాయకుడు చీపురుగూడెం దుర్గమ్మ తల్లికి పొల్లుదండాలు పెట్టి మొక్కు చెల్లించుకున్నాడు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే తన స్వగ్రామంలోని రామాలయం నుంచి కనకదుర్గమ్మ ఆలయం వరకు రోడ్డుపై పొర్లుదండాలు పెడతానని అమ్మవారిని వేడుకున్నాడు. తాను కోరుకున్నట్టే ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలు ఉమ్మడిగా అధికారాన్ని చేతపట్టారు. ఈ సందర్భంగా మొక్కు చెల్లించుకున్నారు టీడీపీ నాయకుడు వంట్ల పెద్దరామన్న. అనంతపురంలోనూ ఇలాగే మొక్కులు చెల్లించుకున్నాడు టీడీపీ అభిమాని. తాము కోరుకున్నట్టే ఎన్డీఏ కూటమి జగన్ను గద్దెదించి అధికారాన్ని చేజిక్కించుకోవడంతో తాడిపత్రి మండలంలోని బ్రాహ్మణపల్లిలోని పెద్దమ్మ తల్లికి 1000 టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నాడు కథలప్ప.